సో ఇది చూస్తుంటే లాక్టిక్ యాసిడ్ చాలా భయంకరమైన ప్రోడక్ట్ అనుకోవచ్చు. బాడీలో ప్రొడ్యూస్ అంటే ఇంటెన్సివ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఆ లాక్టిక్ యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. సో కానీ ఇది లాక్టిక్ యాసిడ్ మజిల్ పెయిన్స్కి కారణమా అంటే కాదు, అది మిత్ కానే కాదు. మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు కొంచెం కొంచెం మజిల్ టేర్స్ అవుతాయి, దానివల్ల నొప్పి వస్తుంది, కానీ లాక్టిక్ యాసిడ్ వల్ల కాదు. అండ్ లాక్టిక్ యాసిడ్ టాక్సిన్ అంటే టాక్సిన్ కాదండి, చాలా హార్ట్కి కూడా ఒక్కోసారి ఫ్యూయల్ అవసరం అవుతుంది. ఈ lactic acid is not a toxin, it's a energy base, energy ఇస్తుంది అన్నమాట. అండ్ ఇంకోటి ఎక్సర్సైజెస్, దీనివల్ల లాక్టిక్ యాసిడ్ పోతుందా అంటే పార్షియల్లీ ఫాల్స్. ఎందుకంటే లాక్టిక్ యాసిడ్ అనేది నేచురల్గా మన బాడీకి మెకానిజం ఉంది, అది బయటికి తీసేయడానికి, ఇలాంటివి ఏం అవసరం లేదు.